బీజేపీ అధ్యక్ష పదవిపై కేంద్ర మంత్రి బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. అధిష్టానం ఇంకా రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించలేదన్నారు. అన్ని ఆలోచించిన తర్వాతే పార్టీ నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. అధ్యక్ష బాధ్యతలు ఎవరైనా అడగవచ్చని, పదవి రానంత మాత్రాన డమ్మీలు కారని చెప్పారు. చంద్రబాబు చెబితే అధ్యక్షుడిని నియమించే పార్టీ బీజేపీ కాదని స్పష్టం చేశారు. అధిష్టానానికి వ్యతిరేకంగా పోస్టులు పెడితే చర్యలు తప్పవని హెచ్చరించారు. బీసీలకు అధ్యక్ష పదవి ఇవ్వాలంటూ బీఆర్ఎస్ పోస్టులు పెట్టి పెట్టిస్తోందని, మరి ఆ పార్టీ అధ్యక్ష పదవిని బీసీలకు ఎందుకు ఇవ్వటం లేదని ప్రశ్నించారు. గతంలో తనకు, లక్ష్మణ్కి రాష్ట్ర అధ్యక్షులుగా అవకాశం ఇచ్చిందని గుర్తు గుర్తు చేశారు బండి సంజయ్.
అధిష్టానం ఇంకా రాష్ట్ర అధ్యక్షుని ప్రకటించలే. వాళ్ళు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించరు, ధోని గారు ఆయన ప్రకటించరు, ఈయన ప్రకటి ఈయన చెప్తే వచ్చిందంటే కాదు. రాష్ట్ర అధ్యక్షుని అధిష్టానము అందరికీ నామినేషన్ చేస్తారు. నామినేషన్ అయ్యాక ఎవరిని అధ్యక్షుడు ఉండాలో అధిష్టానం నిర్ణయిస్తుంది. అందరు అభిప్రాయాలు తీసుకొని అధిష్టానం తీసుకుంటే అందరు కట్టుబడి ఉంటారు. భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్యబద్ధమైన పార్టీ. ఒకటే నామినేషన్ వేయాలి, రెండే నామినేషన్ అని చెప్పారు. నామినేషన్ ఓపెన్గా ఉన్నాయి, నామినేషన్ ఎవరైనా వేసుకోవచ్చు. అంటే అధిష్టానము అన్ని ఆలోచించి నిర్ణయించుకుంటే దాన్ని కట్టుబడి ఉండాల్సిన బాధ్యత కమిట్మెంట్తో పనిచేసే ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు ఉంటుంది. ఎవరికి ఇచ్చారు, ఎవరు అధ్యక్షుడు ఎవరు ఇంకా కాలే కదా.
రామచంద్ర అవుతారు అనేది వార్తలు వస్తున్నాయి.
సాయంత్రం ప్రకటిస్తారు, సాయంత్రం చెప్తారు.
రాజాసింగ్ మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
డిసైడ్ చేసుకొని పైన కూర్చున్నారు. కానీ ఇవాళ కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రి వచ్చిన మేడం గారికి లిఖిత రూపంలో ఒక లెటర్ నేను ఇచ్చినాను. కిషన్ రెడ్డి గారికి ఒక మాట చెప్పి వచ్చిన, కిషన్ రెడ్డి గారు, మీ చేతి నుంచే ఇవాళ భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అయినా, నేను నా రాజీనామా మీ చేతికే ఇస్తున్నా, ప్లీజ్ మీరు యాక్సెప్ట్ చేయండి అని కిషన్ రెడ్డి గారికి ఒక లెటర్ ఇచ్చి వచ్చిన, రిజైన్ లెటర్ పార్టీకి. ఆ రిజైన్ లెటర్లో కింద ఒక మ్యాటర్ ఇది కూడా రాసిన, కిషన్ రెడ్డి గారు పార్టీకి నేను రాజీనామా ఇస్తున్నాను, మీరు మీ లెటర్లో స్పీకర్ గారు కూడా పంపించేసేయండి. రాజాసింగ్ ఇప్పుడు పార్టీ సింబల్ నుంచి గెలిచిండు, రాజాసింగ్ ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కాదు, ఆయనకి సస్పెండ్ చేయనని స్పీకర్ కూడా ఒక లెటర్ రాసిస్తే నేను దానికి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే పార్టీ సింబల్ తోని గెలిచిన తర్వాత, పార్టీకి రిజైన్ ఇచ్చిన తర్వాత పార్టీలో అంటే పార్టీ బీజేపీ ఎమ్మెల్యే ఉండకూడదు కదా అని ఆ విధంగా ఒక లెటర్ మా కిషన్ రెడ్డి గారికి ఇచ్చి వచ్చినాను. దురదృష్టం ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎన్ని ఇబ్బందులు భరించి ఇక్కడ వరకు వచ్చినానంటే మా మీడియా మిత్రులకి కొంతమందికి తెలుసు. ఇవాళ నేను టెర్రరిస్ట్కి టార్గెట్లో ఉన్నా. నేను కాకుండా నా ఫ్యామిలీ మొత్తం ఆ టెర్రరిస్ట్ టార్గెట్లో ఉన్నారు. కానీ ఎంత కష్టపడి ఇవాళ లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో వస్తుంది, తెలంగాణలో వస్తుంది అనుకున్నాం. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణలో బీజేపీ రావద్దు అనేవాళ్ళు చాలా జమ అయిపోయినారు పెద్దోళ్ళు. ఇప్పుడు వాళ్ళే అనుకోకపోతే మేము ఎంత కష్టపడి మా ఫ్యామిలీని రిస్క్ చేసిన తర్వాత, ఇంత పని చేసిన తర్వాత లాభం మేము ఉండవు కదా. అందుకోసం అయ్యా మీ పార్టీకి దండం, మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం. జై శ్రీరామ్.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. బీజేపీకి రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటించారు. రాజీనామా లేఖను కిషన్ రెడ్డికి అందజేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నానని చెప్పారు. పార్టీకి రాజీనామా చేసిన తర్వాత ఎమ్మెల్యేగా కొనసాగడం మంచిది కాదని భావిస్తున్నానని చెప్పారు రాజాసింగ్.
ఆల్రెడీ చాలామంది మాకు ఆశీర్వాదం ఇచ్చే అట్లాంటి కార్యకర్తలకి మాట్లాడి ఇక్కడ తీసుకొని కూడా వచ్చినాము. స్టేట్ కౌన్సిలింగ్ మెంబర్ ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి పోస్ట్లో ఉంటావా, సస్పెండ్ చేయాలా అని వాళ్ళకి బెదిరించి ఇక్కడ నుంచి పంపించేసినారు. ముగ్గురు మా ఎంబడి వచ్చినారు, ఆ ముగ్గురే సైన్లు పెట్టినారు. ఇంకా దాదాపు సెవెన్ మెంబర్స్ సైన్ కావాలి. టెన్ మెంబర్స్ సంతకం చేసిన తర్వాతనే మనం ఈ ఫామ్లో ఫామ్కి మనం సబ్మిట్ చేయొచ్చు. కానీ ఆల్రెడీ డిసైడెడ్ ఎవరికి ప్రజెంట్ చేయాలి, ఎట్లా చేయాలి అని ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ చేసుకొని పైన కూర్చున్నారు. కానీ ఇవాళ కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా కేంద్ర మంత్రి వచ్చిన మేడం గారికి లిఖిత రూపంలో ఒక లెటర్ నేను ఇస్తున్నాను.
కిషన్ రెడ్డి గారికి ఒక మాట చెప్పి వచ్చిన, కిషన్ రెడ్డి గారు మీ చేతి నుంచే ఇవాళ భారతీయ జనతా పార్టీలో నేను జాయిన్ అయినా, నేను నా రాజీనామా మీ చేతికే ఇస్తున్నా, ప్లీజ్ మీరు యాక్సెప్ట్ చేయండి అని కిషన్ రెడ్డి గారికి ఒక లెటర్ ఇచ్చి వచ్చిన, రిజైన్ లెటర్ పార్టీకి. ఆ రిజైన్ లెటర్లో కింద ఒక మ్యాటర్ ఇది కూడా రాసిన, కిషన్ రెడ్డి గారు పార్టీకి నేను రాజీనామా ఇస్తున్నాను, మీరు మీ లెటర్లో స్పీకర్ గారు కూడా పంపించేసేయండి. రాజాసింగ్ ఇప్పుడు పార్టీ సింబల్ నుంచి గెలిచిండు, రాజాసింగ్ ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే కాదు, ఆయనకి సస్పెండ్ చేయనని స్పీకర్ కూడా ఒక లెటర్ రాసిస్తే నేను దానికి సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే పార్టీ సింబల్ తోని గెలిచిన తర్వాత, పార్టీకి రిజైన్ ఇచ్చిన తర్వాత పార్టీలో అంటే పార్టీ బీజేపీ ఎమ్మెల్యే ఉండకూడదు కదా అని ఆ విధంగా ఒక లెటర్ మా కిషన్ రెడ్డి గారికి ఇచ్చి వచ్చినాను. దురదృష్టం ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎన్ని ఇబ్బందులు భరించి ఇక్కడ వరకు వస్తున్నానంటే మా మీడియా మిత్రులకి కొంతమందికి తెలుసు. ఇవాళ నేను టెర్రరిస్ట్కి టార్గెట్లో ఉన్నా, నేను కాకుండా నా ఫ్యామిలీ మొత్తం ఆ టెర్రరిస్ట్ టార్గెట్లో ఉన్నారు. కానీ ఎంత కష్టపడి ఇవాళ లేకపోతే రేపు బీజేపీ గవర్నమెంట్ తెలంగాణలో వస్తుంది, తెలంగాణలో వస్తుంది అనుకున్నాం. కానీ దురదృష్టం ఏంటంటే తెలంగాణలో బీజేపీ రావద్దు అనేవాళ్ళు చాలా జమ అయిపోయినారు పెద్దలు. ఇప్పుడు వాళ్ళే అనుకోకపోతే మేము ఎంత కష్టపడి మా ఫ్యామిలీని రిస్క్ చేసిన తర్వాత, ఇంత పని చేసిన తర్వాత లాభం మేము ఉండవు కదా. అందుకోసం అయ్యా మీ పార్టీకి దండం, మీకు దండం అని ఒక లవ్ లెటర్ ఇచ్చి వెళ్తున్నాం. జై శ్రీరామ్.
ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. బీజేపీ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు. ఆర్కే, అంటే కొన్ని గంటల ముందునే రాజాసింగ్ బీజేపీకి సపోర్ట్గా బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ పార్టీకి విమర్శిస్తూ వీడియో కూడా చేశారు. అంటే సడన్ గా రాజీనామా చేయడానికి రీజన్ ఏంటి?
స్వప్నిక, ఏదైతే రాజాసింగ్ ఈరోజు నామినేషన్ వేయాలని రా బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి వచ్చాడు. అయితే ఏదైతే ఎంతమంది ఒక నామినేషన్ వేయడం కోసం పది మంది నా సంతకాలు పెట్టాలో, అయితే ఇప్పటికే ముగ్గురు సంతకాలు పెట్టారు. మరియు కొందరితో సంతకాలు పెట్టుకోవడం వాళ్ళని భయపించి పంపించారని ఆ రాజాసింగ్ ఆరోపణ చేశారు. దీనికి నిరసనగానే తను ఏదైతే అనుకున్నారో రాజాసింగ్ రెండు వేల పద్నాలుగు నుంచి తను అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను కాబట్టి నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను, పార్టీకి రాజీనామా లేఖను రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి ఇచ్చినట్టు కూడా ఇంతకుముందు ఆయన ప్రకటించారు. ఎందుకంటే ఒక రాజాసింగ్ తీసుకున్నది ఈరోజు ఒక సంచలన నిర్ణయం అని చెప్పవచ్చు. ఎందుకంటే గత కొన కొంతకాలంగా ఆయన అనేక ఆరోపణలు చేస్తున్నారు, పార్టీ పైన కానీ ఇటు రాష్ట్ర అధ్యక్షుల పైన కానీ అనేక ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు చూసినట్లయితే పార్టీకి రాజీనామా పార్టీకి రాజీనామా చేస్తున్నాను, ఇక్కడ నుంచి నేను పార్టీలో ఉండలేను, రెండు వేల పద్నాలుగు నుంచి నేను అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను కాబట్టి పార్టీలో లేదు లేదు నన్ను ప్రోత్సహించడం లేదు, అనేక విందరు ఉంటున్నారు. పార్టీలో ఎవరికైతే ఎవరికైతే పార్టీని కష్టపడుతున్నారో పార్టీ కష్టపడిన వాళ్ళకి గుర్తించడం లేదని ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ఆ ఆవే ఆయన మాటల్లోనే ఆవేదన వ్యక్తం తెలుస్తుంది మనకి. కాబట్టి ఇప్పటికైనా నేను ఇప్పుడు అనేక మంది అనేక సార్లు ఆరోపణ చేసినప్పటికీ ఆయన మరోసారి అదే తీవ్రమైన ఆరోపణలు చేసి ఏదైతే రాజీనామా ఇచ్చాను కాబట్టి రాజీనామా లేకుండా నేను పార్టీకి రాజీనామా చేస్తున్నాను, అదేవిధంగా ఎమ్మెల్యేగా పార్టీ బీజేపీ గుర్తుపై నేను ఎన్నికగా అయినాను కాబట్టి ఇక్కడ నుంచి నేను బీజేపీ ఎమ్మెల్యేగా కొనసాగలేను కాబట్టి మీరే స్పీకర్కు లెటర్ లెటర్ ద్వారా తెలియజేయండి, మా పార్టీలో రాజాసింగ్ సస్పెండ్ చేశామని అన్నారు. కాబట్టి నేను నా రాజీనామాను వెంటనే ఆమోదించాలని పార్టీకి రాజీనామా చేస్తున్నాడని ప్రకటించారు. అదేవిధంగా ఈ అదే ఎమ్మెల్యే పదవి ఎమ్మెల్యే పదవి కూడా స్పీకర్గా అంటే మీరే రాజీనామా లెటర్ రాయండి, ఆయన వాళ్ళకి చెప్పండి నేను అని ఆయన స్పష్టం చేసినాడు. కాబట్టి నేను గత కొన్నేళ్ళుగా ఇబ్బంది పడుతున్నాను. అదేవిధంగా నాకు నాతో పాటు నా కుటుంబానికి టె టెర్రరిస్టు ముప్పు ఉంది నాకు. కాబట్టి ఇటు అన్ని విషయాల్లో కూడా పార్టీ అనేక విషయాలు చెప్పినప్పటికీ వాళ్ళు ఎలాంటి పట్టించుకోవడం లేదు. పార్టీలో ఎవరికైతే ఒత్తాసు పలుకుతున్నారో వారికి మాత్రమే పార్టీ పెద్దగా అధికారంలో ఇస్తున్నారు. కాబట్టి అధ్యక్ష పదవి అనేది కూడా వాళ్ళు ముందుగానే నిర్ణయించుకున్నారు. ముందుగానే నిర్ణయించుకున్న ప్రకారం ఎవరికి ఇవ్వాలనేది వారు చెప్పారు. కాబట్టి ఎవరికి ఇచ్చాలని డిసైడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎన్నిక ఎందుకని ఆయన క్వశ్చన్ చేసినట్టు క్వశ్చన్ చేశారు. కాబట్టి ముగ్గు ఏదైతే ఉందో రాష్ట్ర అధ్యక్ష పదవికి సంబంధించిన వాటి విషయంలో ఈరోజు అధ్యక్ష పదవి కంటే ఈరోజు రాజా సింగ్ చేసిన వ్యాఖ్యలు పెద్ద సంచలనంగా మారవచ్చు. అదే కా అదేవిధంగా ఆయన చెప్తున్న అధికారంలోకి రావద్దనేదే చాలామంది అనుకుంటున్నారు. కాబట్టి అలాంటి వారికే పార్టీలో పదవులు కట్టబెడుతున్నారు. రాష్ట్రంలో అధికారం రావడానికి అనేక మంది కార్యకర్తలు కష్టపడుతున్నారు. వాళ్ళని గుర్తించకుండా కేవలం కొందరికి ఎవరికైతే పార్టీకి పనిచేసే వాళ్ళు కాకుండా పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు పార్టీలో అధికారంలో రావద్దన్న వారికే పదవులు అప్పచెప్తున్నారు. ఈ అధ్యక్ష ఎన్నిక కూడా అదే విధంగా జరుగుతుంది. పార్టీ అధిష్టానం ఏదైతే నిర్ణయం తీసుకుందో పార్టీ పదవులు ఆ పార్టీని ముందుగానే నిర్ణయించుకున్న ప్రకారం ఎన్నిక జరుగుతుంది. కాబట్టి ఎన్నిక ఎలా జరుగుతుంది అనేది ఆయన ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఈరోజు రాజాసింగ్ తీసుకున్న నిర్ణయం అయితే ఒక సంచలనం చెప్పొచ్చు. కాబట్టి త్వర త్వరలోనే తన రాజీనామా లేఖను ఇక్కడ నుంచి పార్టీలో కొనసాగడంలో లేదు, పార్టీకి దండము, నేను పార్టీలో కొనసాగలేను, ఎన్నో కష్టాలు పడుతున్నాను, నాకు ఎవరు సహాయం చేయడం లేదు, పార్టీ తరపున కానీ పార్టీ నాయకులు కానీ నాకు ఇంపార్టెంట్ ఇవ్వడం లేదా అనేది ఆయన ఆవేదన కనిపిస్తుంది. స్వప్నిక.
అంటే రామకృష్ణ, ఇప్పుడైతే కిషన్ రెడ్డికి లేఖ అయితే ఇచ్చారు, ఇంకా ఆమోదించలేదు. ఏమైనా బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారా రాజాసింగ్ని?
అంటే రాజాసింగ్ మొదట వచ్చినప్పుడే చూసినాము, రాజాసింగ్ డైరెక్ట్గా బండి సంజయ్తో కూర్చున్నారు, బండి సంజయ్తో మాట్లాడారు. అయితే బండి సంజయ్తో మాట్లా కూర్చున్న తర్వాత ఆయన బయటకు వచ్చి అధ్యక్షకే అనుకూలంగా మాట్లాడతారని అందరూ భావించారు. కానీ ఆయన మాత్రము అనుకూలంగా మాట్లాడకుండా తన రాజీనామా లేఖను ఇచ్చారు. అయితే దీని విషయంలో ఇప్పటికే అనేక సార్లు రాజాసింగ్ ఒక ఇంతకుముందే రాజాసింగ్ పోయిన బండి సంజయ్ మాట్లాడారు. కానీ ఈసారి అలా జరగకపోవచ్చు అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే గత కొంతకాలంగా ఏ పార్టీ అధ్యక్షులపై ఆయన తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు, పార్టీ పైన ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి పార్టీ అధికారంలోనికి తీసుకొచ్చేందుకు అదేవిధంగా పార్టీని కష్టపడే కార్యకర్తలు గుర్తించడం లేదనేది, అదేవిధంగా ఏ పార్టీ అదే అధ్యక్షుడు పార్టీకి అధ్యక్షుడు ఎవరైనా రబ్బర్ స్టాంపుగా మారుతున్నారు కాబట్టి ఇలాంటి పార్టీలను పనిచేయలేనని గత కొంతకాలంగా పనిచేస్తున్నారు. అయితే ఒకవేళ బుజ్జగించి మరీ అధిక ఆయన పార్టీలోనికి ఆహ్వానించినా కూడా తన తీరు అదే ఉంటుంది. కాబట్టి దాదాపుగా పార్టీ నాయకులైతే ఆయన విషయంలో బుజ్జగించే ప్రయత్నం చేయకపోవచ్చు అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. స్వప్నిక,
షోకాజ్ నోటీసులు ఇచ్చారు, ఆ తర్వాత అధిష్టానం కూడా మొట్టికాయలు వేస్తుంది అని అనుకున్నారు. కానీ సడన్ గా రాజాసింగ్ ఇప్పుడు రాజీనామా చేయడం హైకమాండ్ ఎలా నిర్ణయం తీసుకుంటుందంటారు?
అదే ఏదైతే గత కొంతకాలంలో ఆయన పార్టీపై ఆరోపణలు చేస్తున్నాడు, కిషన్ రెడ్డి ప్రధానంగా కిషన్ రెడ్డిని టార్గెట్గా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు అయితే దీనికి సంబంధించి త్వరలోనే ఒక నోటీసులు నోటీసు కానీ సోకాజ్ నోటీసులు ఇస్తారని భావించారు. అదే సోకాజ్ నోటీసులు ఎందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేయడానికి ఆయన అదే పదజాలంతో తీవ్రంగా రెస్పాన్స్ అయ్యాడు. కాబట్టి ఆయన పార్టీకి ఫోకాజ్ సోకాజ్ నోటీసులు ఇచ్చినా లేకుంటే ఆయన బుజ్జగించినా ఆయన ఆయనలో మార్పు రాదనేది దాదాపుగా పార్టీ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు పార్టీ నూతన అధ్యక్షుడు ఏదైతుందో ఆయనకి ఎన్నికకు సంబంధించిన విషయాల మీద చర్చ జరుగుతున్నప్పుడు ఆయన పార్టీకి అధ్యక్షుడికి ఆమోదయోగ్యంగానే ఓటు వచ్చి పాల్గొంటాడు, ఆయనకు ఆమోదంగానే మాట్లాడతారని భావించారు. ఆయన కూడా పార్టీ అధ్యక్షుడి కోసం ఆహ్వానం పలికారు. ఈ ఆహ్వానం వచ్చిన తర్వాత ఆయన సడన్గా రాజీనామా లేఖ వేయడంతో ఈ రాజీనామా లేఖను త్వరలోనే మళ్ళీ కూర్చొని మాట్లాడి ఓ రాజీనామా లేఖను ఆమోదిస్తారా లేకుంటే పార్టీకి ఆయన పై ఎలాంటి చర్యలు తీసుకున్నది వేచి చూడాల్సింది ఉంది. స్వప్నిక,
రామకృష్ణ, ఇప్పుడు మీకో దండం పార్టీకో దండం అని అంత అసంతృప్తిగా తను చెప్పాల్సిన అవసరం ఏమింది? ఎందుకంటే నరేంద్ర మోదీ సిద్ధాంతాలు నచ్చే బీజేపీలోకి వచ్చానని గతంలో చాలాసార్లు చెప్పాడు. అంత అసంతృప్తి ఎందుకు వచ్చిందంటారు?
అదే గత కొంచెం కొంతకాలంగా పార్టీలో నాయకులు సరిగా పనిచేయడం లేదు, అదేవిధంగా పార్టీ లైన్లో కూడా ఉండడం లేదు. ఎవరికైతే పార్టీ అధ్యక్షులు ఆయన చేసిన ఆరోపణ ప్రధానమైనది పార్టీ అధ్యక్షులు పార్టీకే అది ఎదుగుదల, రాష్ట్రంలో పార్టీ ఎదుగుదలకు పనిచేయకుండా ఇతర పార్టీల వాళ్ళతో కుమ్మక్క అవుతున్నారు, కుమ్మక్క రాజకీయాలు చేస్తున్నారు. అదేవిధంగా కవిత విషయంలో ఆయన తీవ్ర పదజాలం వాడినట్టు చేస్తుంది. ఎవరైతే మనం ఎవరైతే ఇస్తారో కమిషన్ ఇస్తారో వాళ్ళని అంటు పెట్టుకుంటారో వాళ్ళతో పోతారో పో వెళ్ళడానికి బీజేపీ నేతలు చాలామంది సిద్ధంగా ఉన్నారని తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన గత ఏదైతే బీజేపీ పార్టీలో రెండు వేల పద్నాలుగులో చేరారో అప్పటి నుండి తనకు పార్టీలో ప్రోత్సాహం లేదు, నేను అనేక ఇబ్బందులు పడ్డాను పార్టీలో, అదేవిధంగా పార్టీ తరఫున పార్టీ కోసం పోరాడి హిందుత్వం కోసం పోరాడి హిందువానిగా పనిచేస్తున్నప్పుడు సమయంలో గల గత కొన్ని రోజులుగా నేను జైల్లో అనుభవించాను, జైలు జీవితాన్ని కూడా అనుభవించాను. ఇలాంటి పరిస్థితుల్లో నాకు పార్టీ అండగా ఉంటుందని భావించాను, కానీ పార్టీ అండగా ఉండలేదు. అయితే గత కొంతకాలంలో మరీ పూర్తిగా నన్ను ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వడం లేదు. గత అయితే ఇప్పటి వరకు పార్టీ అధ్యక్షుడిగా మూడు సార్లు పార్టీ ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ కానీ కొత్తగా వచ్చిన వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న పార్టీ కోసం ముందుగా ముందు నుంచి పనిచేస్తున్న నాలాంటి వారికి పార్టీ ప్రాధాన్యత ఇవ్వడం లేదని ఆయన అదే ఆవేదనతో ఆవేదనతో ఉన్నారు. కాబట్టి ఆ ఆవేదనని ఈరోజు ఆయన వ్యక్తం చేసినట్టు కనబడుతుంది స్వప్నిక.
అంటే ఇప్పుడు అతనికి అక్కడ వర్గ పోరు అనేది ఎక్కువగా పడిందని మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే తెలుస్తుంది. అంటే ఇప్పుడు రాజీనామా చేశారు, ఓకే, ఆమోదించి ఒకవేళ ఏమన్నా అయితే నెక్స్ట్ రా రాజాసింగ్ ప్లాన్ ఏంటి?
అంటే ఆయన ప్రధానంగా గతంలో ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు పార్టీ గత ఏడాది క్రితమే ఆయన ఒక ప్రకటన చేశాడు. ఎమ్మెల్యే నేను పార్టీకి ఒక దండము, అదే పార్టీలో కొనసాగలేను, నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయను అని కూడా ఆయన ఆరోపణ చేశాడు. ఎందుకంటే నేను ఇక్కడ నుంచి ఒక ఎమ్మెల్యేగా కొనసాగలేను, రాజకీయాలకు నేను రాను, రాజకీయాలకు నేను దూరంగా ఉంటాను కూడా వ్యాఖ్యలు చేసిన వ్యాఖ్యలు చేశారు ఆయన. దానికి సంబంధించి నేను హిందుత్వం కోసం పోరాడతాను, ఇంకా పార్టీలకు రాజకీయాలకు దూరంగా ఉంటానని వ్యాఖ్యానించిన నేపథ్యంలో ఈ నెక్స్ట్ ఆయన తన రాజీనామా పార్టీ ఆమోదించినట్లయితే పార్టీ రాజకీయాలకు కాకుండా హిందుత్వం ఏదైతే ఉందో, హిందువాణి ఏదైతే పనిచేస్తున్నాడో ఆ హిందువానికి పనిచేసే అవకాశం అయితే కనిపిస్తుంది స్వప్నిక.
Yes, right Ramakrishna.